ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోడ్ షోకు స్థానిక 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. బుధవారం సాయంత్రం చిట్టినగర్ సెంటర్లోని 48వ డివిజన్ టీడీపీ కార్యాలయం నుంచి వందలాది మంది మోడీ రోడ్ షోకి తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయడంకా మోగించడం ఖాయమని అన్నారు. కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల మీరాల నాయకత్వంలో తామంతా విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి వై సుజనా చౌదరి విజయం కోసం అహర్నిశం కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పిళ్లా అచ్యుతరావు, బెవర జోగేష్, మద్దినేని చెంచయ్య, పిళ్లా సాయి, అడ్డూరి శంకర్, సగురుపిళ్ళ సింహాచలం, ఎస్కే నాగూర్, ఎస్కే సుబాని, పొన్నాడ రాము, బోయళ్ళ కృష్ణ, చొక్కర అప్పారావు, వరికుప్పల విజయ్, సగురుపిళ్ళ వాసు, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, ఈది పార్వతి, దాసరి నాగమణి, లింగం వాణి, వీర్ల రమణమ్మ, బొంత సీత తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
పేరాబత్తుల రమణ 48వ డివిజన్ అధ్యక్షుడి. అట్లాగే 48వ డివిజను మా అంతా కమిటీ. మరి ఈ రోజున నరేంద్ర మోడీ గారు మరి ఈ రోజున బందర్ రోడ్లో రోడ్ షోకి రావడానికి ఇచ్చేస్తున్నటువంటి మరి నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం పలకాలని 48వ డివిజను 48వ యొక్క డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోని ఈ రోజున మరి మేము బయలుదేరడం జరుగుతుంది. ఈ యొక్క కమిటీకి మరి నరేంద్ర మోడీ రేపు రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని మరి ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ రేపు తప్పకుండా రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ప్రజలు ముక్త కంఠంతో ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతూ మరి మా యొక్క 48వ డివిజన్లోనే చూసుకుంటే మరి బ్రహ్మాండమైనటువంటి మా 13 డివిజన్లు 13 కమిటీలు ఉన్నటువంటి కన్వీనర్లు మరి ఎక్కడికి వెళ్ళినా డోర్ టు డోర్ తిరిగి ఇచ్చేస్తున్న దాంట్లో ఆ సందర్భంలో కూడాను మరి ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతూ రేపు రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టం ఖాయమని మరి మేము చేస్తున్నటువంటి కార్యక్రమంలో మరి బుద్ధా వెంకన్న గారు, నాగుల్ మీరా గారి నాయకత్వంలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. మరి వారి యొక్క సారథ్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమంలోని మరి మాకు ప్రజలు బ్రహ్మరథం పడుతూ మరి తప్పకుండా రాబోయేటువంటి ఎమ్మెల్యేగా సుజనా చౌదరి గారిని, అట్లాగే ఎంపీగా కేశినేని శివనాథ్ చిన్ని గారిని తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పని ప్రజల ముక్త కంఠంతో బ్రహ్మరథం పట్టడంతో మేమందరం కూడా ఆనందంగా ఈ రోజున మరి నరేంద్ర మోడీ గారి కోసం మేము 48 నుంచి భారీ ఎత్తున మేము బయలుదేరడం జరుగుతుంది.
బీజేపీ, జనసేన,
బీజేపీ, జనసేన, టీడీపీ కూటమితో మరి ఈ రోజున మేమందరం కలిసి బయలుదేరడం జరుగుతుంది. దీనికి ప్రజలు మాకు బ్రహ్మరథం బట్టి ప్రజలు మాకు ముక్తకంఠంతో చెప్తున్నారు, రేపు రాబోయేది నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
13వ తారీఖు
రేపు జరగబోయేటువంటి 13వ తారీఖు మరి తప్పకుండా అందరూ కూడాను తమ తమ ఓట్లను వినియోగించుకొని తప్పకుండా ఒకటి కమలానికి, ఒకటి సైకిల్ గుర్తుకి ఓటేసి ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
కమలం.